సూర్యాపేట జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ వద్ద వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీల ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని మోడీ పాలనకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత దేశంలో ఉన్నటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ పరం చేస్తూ వచ్చింది. ఈ బీజేపీ ఉన్న 10 ఏళ్ల కాలంలో ఆదాని అంబానీలు లక్షల కోట్లకు ఎదిగిన పరిస్థితి ఉన్నది. వాళ్ళు ప్రపంచ కుబేర్ల స్థానానికి చేరింది ఈ 10 ఏళ్ల కాలంలో. అంటే బీజేపీ వచ్చిన తర్వాత దేశంలో పేదరికం మరింత పేదరికంగా మారింది. దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ శక్తులు మరింత ధనవంతులుగా మారినటువంటి పరిస్థితి ఈ బీజేపీ కాలంలో జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా మూడోసారి అతి తక్కువ మెజారిటీతో గెలిచినప్పటికి కూడా గెలిచిన వెంటనే మళ్ళీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక సంస్థల్ని మళ్ళీ ప్రైవేట్ చేస్తానికి పూనుకున్నది. ఇదే కిషన్ రెడ్డి గారు ఎన్నికల సందర్భంగా సింగరేణి కాపాడుతాం, దాన్ని గనులు కాపాడుతామని చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత గనుల మంత్రి అయినాక హైదరాబాద్కు వచ్చి దేశంలో 60 గనుల్ని మొత్తం కూడా ప్రైవేట్ చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. దీని ఈ గనుల్ని తో పాటు దేశంలో ఉన్నటువంటి అనేక రంగాల్ని, అనేక ప్రకృతికి సంబంధించినటువంటి అనేక సంస్థల్ని మొత్తం కూడా ఇలా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉన్నది. మన గతంలో అనేక రకాలుగా రైళ్లను, పోస్టలు, బ్యాంకుల్ని, విమానాల్ని అనేక వాటిని ప్రైవేట్ పరం చేసిండ్రు. అది చాలదని చెప్పేసి ఇవాళ గనుల్ని కూడా ప్రైవేట్ పరం చేస్తానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ మోడీ ఉన్నాడంటే వాళ్ళ వెనకాల ఆదాని అంబానీలు లక్షల కోట్లు పెట్టుకొని నిలబెడుతుండే తప్ప వాళ్ళ కోసం మోడీ ఉన్నాడు తప్ప వాళ్ళని కాపాడుకోవడం కోసం, వాళ్ళ ఆస్తులు మరింత పెంచడం కోసం ఇవాళ మోడీ పనిచేస్తుంది తప్ప మోడీ ఇలా కార్పొరేట్ శక్తులకు పెద్ద జీతగానిలాగా పనిచేస్తుండు తప్ప మరొకటి కాదు. అందువల్ల ఈ మోడీ ఏదైతే ప్రైవేట్ చేస్తున్న సంస్థలను బొగ్గు గనులు చేస్తా అనుకున్నది విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ మధ్యన జరిగినటువంటి నీట్ పరీక్షలో దేశంలో దాదాపు 24 లక్షల మంది పాల్గొంటే అక్కడ మొత్తం నీట్ పేపర్ని లీక్ చేసి మొత్తం పేపర్ మొత్తం కూడా దాంట్లో పాల్గొని మొత్తం ఎవరైతే కొన్నారో డబ్బులు పెట్టి కొనుక్కురో వాళ్ళకి పెద్ద మార్కులు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి. ఆ నీట్ రిజల్ట్ వల్ల ఒక అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది. దేశంలో 20 లక్షల మంది యువకులు, విద్యార్థులు చాలా ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ నీట్ పరీక్ష రద్దు చేయలేదు.